హాయ్ అండి. నా దగ్గరికి ఒక సిస్టర్ 2 శారీస్ తీసుకొచ్చింది. 2 హాఫ్ శారీస్ కుట్టమని చెప్పింది. అయితే ఏంటంటే 2 శారీస్ సేమ్ ప్యాటర్న్, ఒక కలర్ ఒకటే డిఫరెన్స్. అందుకే 2 హాఫ్ శారీస్ వద్దు, ఒకటి క్రాప్ టాప్ లాగా స్టిచ్ చేసి ఇంకొకటేమో హాఫ్ శారీ లాగా చేస్తాను అని చెప్పాను. ఈ శారీ అయితే ఇప్పుడు నేను క్రాప్ టాప్ లాగా స్టిచ్ చేస్తున్నాను. అయితే ఏంటంటే శారీలో ఫస్ట్ ఇట్లా కట్టుగొంగు అంటారు కదా, లోపల ప్లెయిన్గా వచ్చింది, ప్లస్ బ్లౌజ్ పీస్ కూడా ప్లెయిన్ వచ్చింది. శారీ అయితే తక్కువగానే ఉంటుంది. పైన క్రాప్ టాప్ కోసం కూడా వాళ్ళు పీస్ ఏం తెచ్చుకోలేదు, ఇందులోనే అడ్జస్ట్ చేసి కుట్టమన్నారు. అందుకే నేను పళ్ళు పార్ట్ అండ్ బార్డర్స్ యూస్ చేసి కుట్టాను. స్కర్ట్ హైట్ అయితే మార్క్ చేసుకొని మిగతా క్లాత్ అంతా తీసేసాను. పైన బార్డర్ అంతా అట్లా మిగిలిపోతుంది. ఆ బార్డర్స్ని ఫ్రంట్ పార్ట్కి అయితే వేసి చిన్న డిజైన్ అయితే చేశాను, పోట్లి బటన్స్ పెట్టి. స్కర్ట్ పార్ట్కి ఈ కుచ్చులు అయితే ఇట్లా ఒక కుచ్చు లోపలికి, ఒక ప్లేట్ లోపలికి మలుచు పెట్టుకున్నాను. అంటే ఎక్కువ క్లాత్ ఉంటే 2 ప్లేట్స్ లోపలికి అని పెట్టుకుంటాను. ఇది క్లాత్ ఎక్కువ లేదు కాబట్టి 1 ప్లేట్ లోపలికి అని అన్ని సమానంగా పెట్టుకోవాలి. ఇలా నీట్గా ప్లేట్స్ అన్నీ కూడా ఈవెన్గా ఒకే సైజులో ఉంటేనే స్కర్ట్ అనేది లుక్ బాగుంటుంది, నీట్గా ఉంటుంది. వీటికి నేను మార్కింగ్ అయితే ఏం పెట్టుకోనండి, నాకు అందాజ అనేది తెలిసిపోతుంది. ఒకవేళ కొంచెం అటు ఇటు అయితే లాస్ట్లో ఇప్పి మళ్ళీ తక్కువ లోపలికి ఎక్కువ పెట్టకుండా కొంచెం తక్కువ పెట్టి అడ్జస్ట్మెంట్ అయితే నేను చేసుకుంటాను. చాలా నీట్గా వస్తుంది. పైన బాడీ పార్ట్ విషయానికి వస్తే 2 బార్డర్స్ కలిపి ఫ్రంట్ సైడ్ ఇలా పోట్లి బటన్స్ పెట్టి డిజైన్ అయితే చేశాను. ఒక సైడ్ కాజా పట్టి లాగా వేసుకొని ఇంకో సైడ్ పైపింగ్ వేసుకొని ఇలా బటన్స్ అయితే పెట్టుకోవాలి. పోట్లి బటన్స్ చాలా నీట్గా ఉంటుంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. డ్రెస్లకైతే చాలా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ ఇది. ఈ డిజైన్ ఏమో స్ట్రైట్గా వస్తుంది కదా ఫ్రంట్, ఇక పైన చుట్టూరా నెక్కేమో థ్రెడ్ పైపింగ్ అయితే వేసుకున్నాను. నేనైతే సింగిల్ పాదంతో వేస్తున్నానండి థ్రెడ్ పైపింగ్, చాలా నీట్గా వస్తుంది. పైన పార్ట్ అయితే ఇంతే. నెక్స్ట్ నేను కింద క్రాప్ టాప్ లాగా స్టిచ్ చేస్తానని చెప్పాను కదా, అందుకోసం ఒక 6, 6.5 ఇంచ్ బార్డర్ తీసుకొని ఎదురు కుచ్చులు అయితే పెట్టుకుంటున్నాను. బాక్స్ కుచ్చులు అంటారు కదా అలాగా. ఈ కుచ్చులన్నీ ఎదురెదురుగా పెట్టుకొని మనకి ఎంత లెంత్ అయితే కావాలో చుట్టూ బాడీ లెంత్ ఎంత కావాలో అంత పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని డైరెక్ట్ బాడీ పార్ట్కి జాయింట్ చేసేయాలి. అయితే నేనేంటంటే రెండు సపరేట్ ఎందుకు అని చెప్పేసి స్కర్ట్కి బాడీకి జాయింట్ చేసి మూడు కలిపేసి కుట్టేశాను అన్నమాట. ఇలాగా చూడండి బాగుందా? నాకైతే ఓకే, బట్ చిన్న పిల్లలకైతే బాగుంటుంది. చిన్నపిల్లలకైతే చేశాను నేను. అయితే ఇది కూడా ట్రై చేద్దామని చేశాను, నాకైతే పెద్దగా నచ్చలేదు. అంటే కుచ్చులు కదా, మొత్తం కింద కుచ్చులు పైన కుచ్చులు కాబట్టి అంత స్టమక్ కనిపిస్తుంది అనిపించింది. అందుకే ఆ జాయింట్ పార్ట్ అయితే విప్పేశాను. విప్పేసి స్కర్ట్కి నాడ పెట్టడానికి పట్టి అయితే పెట్టాను. పెట్టేసి ఇది ఇలా సపరేట్ క్రాప్ టాప్ లాగా ఉంచేసాను. ఓకే, ఆ లుక్ ఒకసారి చూడండి.
ఇగో స్కర్ట్ అయితే కుట్టేశాను. స్కర్ట్కి నాడలు పెట్టాను ఇలా సైడ్కి హ్యాంగింగ్స్. కొంచెం కుచ్చులైనా కూడా స్కర్ట్ అయితే బాగుంది. ఇంకా ఐరన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నాడలేమో ఇలా పెట్టాను. నేనైతే ఖచ్చితంగా పెడతానండి స్కర్ట్ అయితే. లాంగ్ లెంత్ అయినా కూడా సైడ్కి ఇలా వచ్చేలాగా ఖచ్చితంగా పెడతాను. వాటితోటి లుక్ వస్తుంది స్కర్ట్కి. ఓకే, స్కర్ట్ లుక్ అయితే ఇది. బ్లౌజ్ ఏమో ఇలా చెప్పాను కదా, ఫ్రంట్ సైడ్ ఇట్లా పోట్లీ బటన్ స్ట్రైట్గా పెట్టాను. కింద క్రాప్ టాప్ లాగా ఎదురు కుచ్చులు పెట్టి పెట్టాను. హ్యాండ్స్ ఏమో ఇలా బుట్ట హ్యాండ్సే, బట్ కొంచెం డిఫరెంట్ ఈ డిజైన్ అయితే పెట్టాను. ఎలా ఉందండి హ్యాండ్స్ అయితే బాగున్నాయి కదా. పాపకైతే హ్యాండ్స్ బాగా నచ్చినాయి. బ్యాక్ నెక్ ఏమో ఈ షేప్ అయితే పెట్టానండి. హుక్స్ వచ్చి మళ్ళీ కింద మొత్తం కూడా ఓపెన్ ఉంచేసి హుక్స్ పెట్టేశాను, ఎందుకంటే వేసుకోనికి కంఫర్ట్గా ఉంటుందని. ఓకే అండి, లుక్ అయితే ఇంతే. నేను డిజైన్ చేసిన క్రాప్ టాప్ ఎలా ఉందో చెప్పడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో శారీ అయితే ఇదే అండి. గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్ తో బాగుంది కదా, అందుకే ఇది హాఫ్ సారీ కుట్టించుకోమని చెప్పాను. దీనికి ఓని అయితే సపరేట్ తీసుకోవాలండి, శారీలో అయితే కష్టం, మళ్ళీ కుచ్చులు అయితే ఎక్కువ రావు కదా, అందుకే మెరూన్ కలర్ లో బయట తీసుకోమని చెప్పాను. స్కర్ట్ హైట్ అయితే చూసుకొని పైన క్లాత్ అంతా వేస్ట్ క్లాత్ అంతా కూడా తీసేసాను. ఆ బార్డర్ని బ్లౌజ్ కోసం అయితే యూస్ చేస్తాను. కట్టు కొంగు బ్లౌజ్ పీస్ ఉంది కదా, అవంతా కూడా కట్ చేసేస్తున్నాను. అవైతే ఇక యూజ్ కావండి, వేస్ట్, మళ్ళీ వాళ్ళకే ఇచ్చేసాను నేను. అలా ప్లెయిన్గా రాకుండా శారీ మొత్తం అలాగే ఉండేది ఉంటే కొంచెం కుచ్చులు అనేది మంచిగా ఎక్కువ వచ్చు, బట్ రాలేదు, అంతా వేస్ట్ అయిపోయింది. ఆ క్లాత్ అంతా కూడా వాళ్ళకి రిటర్న్ ఇచ్చేసాను నేను. స్కర్ట్కి ప్లేట్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇలాగా అన్ని ఈవెన్గా అయితే రావాలండి, లేకపోతే స్కర్ట్ లుక్ అయితే ఉండదు. ఖచ్చితంగా ఈవెన్గానే రావాలి. అంటే లోపలికి కొంచెం ఎక్కువ పెట్టుకున్నా తక్కువ పెట్టుకున్నా పర్లేదు, కానీ పైకి మాత్రం అన్ని సమానంగా కనిపించాలి. ఓకే, బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. స్కర్ట్స్ అయితే రెండు సేమే, బట్ యోక్ పార్ట్ అయితే అది డిఫరెంట్, ఇది డిఫరెంట్ అన్నమాట. అది 4 ఫోల్డింగ్స్ వేసి కట్ చేసుకోవడమే. ఇది అట్లా కాదు, బోట్ నెక్ బ్లౌజ్ లాగా వెనకాల పార్ట్ సపరేట్ కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ సపరేట్ కట్ చేసుకోవాలి. ఓకే, ఆమె కొలతలు అయితే తీసుకున్నాను. ఆ కొలతలను బట్టి నేను బ్లౌజ్ అయితే కట్ చేసేస్తున్నాను. నెక్ లెంత్ అయితే 3 ఇంచెస్ తీసుకోవాలి. తీసుకొని కింద ఆ నడుం పార్ట్ దగ్గర ఒక 4 ఇంచెస్ అయితే తీసుకొని మిగతాదంతా కూడా డిజైన్ కోసం అయితే మార్క్ చేసుకుంటున్నాను.
బ్యాక్ నెక్కి డిజైన్ అయితే ఇలా పెడుతున్నాను, చాలా బాగా వచ్చింది. వాళ్ళు బ్లౌజ్ పీస్ అయితే సపరేట్ తీసుకోలేదు అని చెప్పాను కదా. బ్యాక్ పార్ట్ అయితే పళ్ళు మంచిగా వచ్చింది కదా, దానిపైన అయితే వేసాను. ఫ్రంట్ పార్ట్స్ ఏమో బార్డర్ వేసి కట్ చేశాను. మొత్తం అది బ్లౌజ్ పీస్ తీసుకున్నట్టే అయిపోయింది చూడండి. అది అసలు బ్లౌజ్ శారీలో అన్నట్టు కనిపించనే కనిపించదు. బ్లౌజ్ మొత్తం కుట్టడం అయినాక చూడండి, ఇట్లా అడ్జస్ట్మెంట్ అయితే చేశాను. అలా కొంచెం బ్రెయిన్కి పని చెప్పి ఇలా అయితే డిజైన్ చేశాను. అంతే అండి. బ్యాక్ సైడ్ ఏమో పళ్ళులో తీసాను, ఫ్రంట్ పార్ట్స్ ఏమో బార్డర్లో తీసేసాను, హ్యాండ్స్ కూడా బార్డర్లోనే తీసాను. ఓకే, ఇలా అయితే కుడుతున్నాను కట్స్. అంటే క్యాన్వాస్ పేపర్ అయితే ఏం వేయలేదు, లైనింగే వేసి కట్ చేస్తున్నాను. అంటే మెయిన్ పార్ట్ లైనింగ్ కాకుండా ఇంకొక లైనింగ్ పార్ట్ వేసేసి కట్ చేస్తున్నాను, కొంచెం స్టిఫ్గా ఉండడానికి. ఇది పట్టుదే కాబట్టి స్టిఫ్గా బాగానే వచ్చింది చూడండి. ఇలా రౌండ్స్ తిరిగే దగ్గర కట్స్ అయితే పెట్టుకుంటే షేప్ అనేది మంచిగా వస్తుంది. అంతే అండి, తిరగల తీసేసుకోవాలి. చిన్న షార్ప్గా ఉన్న దాంతో స్క్రూ డ్రైవర్ లాంటి దాంతో ప్రెస్ చేస్తే షేప్ అనేది మంచిగా వస్తుంది. అక్కడ ఖచ్చితంగా మంచిగా రావాలి, లేకపోతే బాగా కనిపించదు షేపు, డిజైన్ అనేది పోతుంది అనమాట. మొత్తం డిజైన్ అయితే ఇది, డిజైన్ లుక్ అయితే టోటల్గా ఇది. అవి గుండీలకు క్లాత్ చుట్టి నేను పోట్లీ బటన్స్ లాగా రెడీ చేశాను. ఫ్రంట్ పార్ట్కి ఏమో ప్రిన్స్ కట్, పైన కట్ వర్క్ ఇచ్చాను. ఓణి వేసుకుంటేనైతే మంచిగా కనిపిస్తుంది, పైన లాగా ఉంటుంది కదా కట్ వర్క్. హ్యాండ్స్ అయితే ఇలా ఇచ్చాను, అట్లా 2 హోల్స్ లాగా పెట్టమని చెప్పారు. వాటి మధ్యలో గుండి కుట్టాను. స్కర్ట్ లుక్ అయితే ఇది. పైన పట్టి కోసం నేను బార్డర్ క్లాత్ అయితే తీసుకున్నాను. చాలా బాగా కనిపిస్తుంది కదా. నాడలు అయితే ఇలా పెట్టాను, దానికి దీనికి సేమ్ ఉండద్దు అని చెప్పేసి కొంచెం డిఫరెంట్గా అయితే కుట్టాను. చాలా బాగా వచ్చింది స్కర్ట్ అయితే. ఇంకా కొంచెం గేరా వస్తే బాగుంటుండే, బట్ అయినా ఏం తెలుస్తలేదు, పట్టు క్లాత్ కదా. నాకైతే బాగా నచ్చింది ఇదైతే. నాడలు అయితే చాలా బాగున్నాయి. మీకు ఆ స్కర్ట్ నచ్చిందా, ఈ స్కర్ట్ నచ్చిందా చెప్పడం అయితే మర్చిపోకండి. ఓకే, బ్లౌజ్ అసలు బయట తీసుకున్నట్టు లేకపోతే శారీలో వచ్చినట్టే ఉంది కదా. నేను ఆ పళ్ళు పార్ట్ అండ్ బార్డర్స్ తోటే ఇలా ఒక బ్లౌజ్ అయితే డిజైన్ చేశాను. అంటే ఈ బటన్ పెట్టుకునేలాగైతే కుట్టలేదు, జస్ట్ అట్లా షోకే పైన కుట్టాను. లోపల హుక్ ఉంటుంది, కింద కూడా అంతే ఓపెన్, బ్యాక్ ఓపెన్, లోపల హుక్స్ ఉన్నాయి, పైనుంచి మాత్రం బటన్స్ ఉన్నాయి. హ్యాండ్స్ అయితే వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. హోల్స్ ఇలా చిన్నగా పెట్టాను, వాటి మధ్యలో ఆ బటన్స్ అయితే పెట్టాను, కింద కట్ వర్క్ ఇచ్చాను. టోటల్ బ్లౌజ్ లుక్ అయితే ఇది. మీకు హాఫ్ సారీ నచ్చిందా, క్రాప్ టాప్ నచ్చిందా కామెంట్ చేయండి.